చంద్రబాబు రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేని విధంగా ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు ముందే పార్టీ అభ్యర్థుల్ని ప్రకటించడం ద్వారా సంచలనాన్ని క్రియేట్ చేశారు. tdp అధినేత గురించి బాగా తెలిసిన వారు ఆయన తీరును చూసి విస్మయానికి గురవుతున్న సిచ్యువేషన్. బాబులో ఇంత మార్పా అంటూ అవాక్కవుతున్నారు. అభ్యర్థుల జాబితాలో టికెట్లను ఆశించి భంగపడిన వారంతా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. తమకు టికెట్లు వస్తాయనుకుంటే రాకుండా పోవటమేంటన్న ఆవేశంతో బాబు పైన, janasena అధినేత పవన్ కళ్యాణ్ మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో tdp తరపున టికెట్లు ఆశించి భంగపడిన వారు నిరసనలు, ఆందోళనలు చేపడుతున్నారు. మరికొందరు అధినేత మీద ఒత్తిడి తెచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే జనసేనలోనూ ఇబ్బందికర పరిస్థితి నెలకొంది. మొదటి విడతలో కేటాయించిన టికెట్లు వేళ్ల మీద లెక్కేసేందుకు కూడా తక్కువగా ఉండటాన్ని జన సైనికులు జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో పొత్తు లెక్కేమో గాని ఇరు పార్టీల అధినేతలు ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. టికెట్ల పంచాయతీ పీక్స్ కు చేరుకుంది. కొందరు tdp నేతలు, కార్యకర్తలు పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. కాకినాడ రూరల్ tdp నేతలు, కార్యకర్తలు భగ్గుమంటున్నారు. టికెట్ను జనసేనకు ఎలా కేటాయిస్తారని మండిపడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి ఇంటిని tdp కార్యకర్తలు ముట్టడించారు. పార్టీకి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. జనసేనకు టికెట్ ఇవ్వటాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారు. టికెట్స్ రాని వారు మూకుమ్మడి రాజీనామాలు చేసేందుకు డిసైడ్ అవుతున్నట్లు తెలుస్తుంది. టికెట్లు ఆశించి భంగపడిన నేతలు పలుచోట్ల ధర్నాకు దిగారు. తంబళ్లపల్లి టికెట్ను శంకర్ యాదవ్ ఆశించగా అందుకు భిన్నంగా జయచంద్రారెడ్డికి కేటాయించడాన్ని వ్యతిరేకిస్తున్నారు. మొత్తంగా వెల్లువెత్తుతున్న నిరసనలు tdp జనసేనలో హాట్ టాపిక్ గా మారాయి.